చెప్పండి సార్.
మాకు గత 30 సంవత్సరాల నుంచి, గత 30 సంవత్సరాల నుంచి మేము ఈ తోపుడు బళ్ళ మీద ఆధారపడి జీవనం చేస్తున్నాం. ఈ తోపుడు బళ్ళ మీద జీవన ఆధారం చేసుకుంటూ మా పిల్లలు చదివించుకుంటూ ఇంటద్ది, కరెంటు బిల్లు కట్టుకొని మేము రోజుకు 200-300 రూపాయలతో మేము జీవనోపాధి చేస్తున్నాం. మా గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహాయ సహకారాలు కూడా లేవు. లేకపోయినా మా కాళ్ళ మీద మేము బ్రతికి మేము ఈ వ్యాపారాన్ని చేసుకుంటే ఈరోజు జీవీఎంసీ అధికారులు అర్ధాంతరంగా కనీసం ఒక నోటీస్ ఇవ్వకుండా, ఎవరికి చెప్పకుండా మా బళ్ళని, మా బడ్డీల్ని తొలగించడం చాలా అన్యాయం, ఇది చాలా అన్యాయం, దుర్మార్గం. మొన్నే zone committee, vending zone committee వేశారు. ఆ వెండింగ్ జోన్ కమిటీ నుంచి మా తరపు నుంచి ఏడుగురు వెండింగ్ జోన్ కమిటీలో ఎన్నికయ్యాం. ఆ వెండింగ్ జోన్ కమిటీలో మేము అడిగాం, సార్, ఈ వెండింగ్ జోన్ కమిటీ ఎందుకు పెడుతున్నారంటే ఎమ్మెల్యే గారు చైర్మన్గా ఉంటారు, జెడ్సీ గారు వైస్ చైర్మన్గా ఉంటారు, మీరు సభ్యులుగా ఉంటారు. ఎప్పుడైనా బళ్ళు తొలగిస్తే మిమ్మల్ని అందరినీ సంప్రదించే బళ్ళు తొలగిస్తాము, అందుకే వెండింగ్ జోన్ కమిటీ పెట్టామని చెప్పారు. కానీ అర్ధాంతరంగా మాకు ఆ విషయం ఒక జోన్ కమిటీకి తెలియకుండా, ఎవరికి తెలియకుండా అనవసరంగా రాత్రి రాత్రి వచ్చి ఎవరికి చెప్పలేదు. తెల్లవారు వచ్చి మా సరుకులు తెచ్చుకున్నాం. మాకు జరుగుతుందని తెలియదు. 25,000, 35,000 సరుకులు తెచ్చుకున్నాం. లక్ష రూపాయలు, 80,000 రూపాయలు బడ్డీలు అనవసరంగా పొక్లేన్తో చితక్కొట్టేశారు. ఇప్పుడు దానికి బాధ్యత ఎవరు వహిస్తారు? అందుకనేసి మేము ఉపాధి మాకు ఇవ్వలేదు. మేము ఉపాధి చూసుకొని మేము బ్రతికితే మమ్మల్ని బ్రతకనివ్వట్లేదు. నేను అంటున్నది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు మాకు ఏం చెప్పారు? ఆయన ఏం చెప్పారు? పేదల్ని డబ్బున్న వాళ్ళు చేస్తారు, కోటీసులు చేస్తున్నారు. ప్రతి పేదవాడిని కోటీసులు చేస్తున్నారు. ప్రతి కుటుంబాన్ని బంగారు కుటుంబం చేస్తామంటున్నారు. ఈరోజు పేదవాడిని రోడ్డు మీద తొయ్యడమా మీరు చేసేది అని నేను అడుగుతున్నాను. ఈ పేదవాడికి ఏం మీరు చేసేది ఇదేనా? పేదవాడిని కోటీసులు చేయక్కర్లేదు, మా బ్రతుకు మమ్మల్ని బ్రతికిస్తే చాలు.
ప్రతి ఒక్కరికి ఏంటంటే రోడ్డు వారు బతికే వాళ్ళకి జోన్ కమిటీలు వేసేటప్పుడు ఏదైనా ముందుగా తెలియపరచాలి. అది తెలియపరచకుండా సడన్గా దౌర్జన్యంగా తొలగించారు. ఏమంటే ఎక్కడెక్కడో అద్దెలకు ఇస్తున్నారు అన్నారు. నిజంగా అది అద్దెలకు ఇచ్చేవారు ఎవరైనా ఉంటే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోండి. దీనికి మేము సపోర్ట్ చేస్తాం. ఎవరైనా అద్దెలకు ఇస్తున్నారు లేకపోతే ఎవరైనా అమ్ముతున్నారు అంటే వాళ్ళపై మీరు దగ్గరుండి చర్యలు తీసుకోండి. అంతేగాని రోడ్డు మీద ఫుట్పాత్ మీద ముసలి వారు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, పెద్ద ఏ ఆధారం లేని అందరూ అభాగ్యులు ఉన్నారు. పెద్ద పెద్ద చదువులు చదువుకొని ఎటువంటి ఉద్యోగాలు లేక రోడ్డు మీద ఆధారపడి తన కుటుంబాన్ని పోషించుకోవడానికి ఆధారపడుతుంటే ఈ రోజు సడన్గా వచ్చి తొలగించారు. ఈ మాత్రం ఇది సహించే పని కాదు. ఇది మా కడుపులు కొట్టొద్దని ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం మేము.
గోపాలపట్నం ఏరియా మాది, నూకాలమ్మ గుడి దగ్గర. మేము మళ్ళా సతీష్ బాబు జాగోలో పెడుతున్నాం. నాకు కొడుకు లేడు, ఒక మనవడిని పెట్టుకొని బతుకుతున్నాను. నాకు వెనక ముందు ఎవరు లేరు. మనవడు 20 రోజుల పిల్లడు, నా కొడుకు చచ్చిపోయాడు, గోడ తిరబడిపోయి చచ్చిపోయాడు. మాకెవరు ఆధారం రాలేదు, గవర్నమెంట్ నుంచి రాలేదు. నేను రోడ్డు మీద బండి గోపాలపట్నంలో సతీష్ బాబు జాగంలోన ఆ బాబు నాకు ఆధారం ఇస్తే నేను పెట్టుకున్నాను. నాకు చెప్ప చేయకంట 10 నిమిషాలైనా గడువు ఇవ్వకంట, మాల మీద ఉన్నదని చూడకంట కూడా నా ఎన్ని సామాన్లన్నీ రద్దు చేస్తారు. అంతా వాళ్ళ దయ.
వెండర్స్ కమిటీలు వేశారు. అలాగే ఆశీలు కూడా వసూలు చేస్తూ ఉన్నారు. ఆశీలు ఏంటంటే ఒక అదుపు, లెక్క అదుపు లేదు. కొంతమంది దగ్గర 10 రూపాయలు తీసుకుంటున్నారు, కొంతమంది దగ్గర 30 రూపాయలు తీసుకుంటున్నారు, కొంతమంది దగ్గర 20 రూపాయలు తీసుకుంటున్నారు. ఏంటి ఆశీలు కడుతున్నాం, ఆ పిల్లలు వెండర్స్ కమిటీలు వేశారు. మేము వేలకు వేల లక్షల రూపాయలు ఎట్టి సరుకులు తీసుకొచ్చి అప్పులు చేసి ఫైనాన్సులు వాడి తెచ్చుకున్నాం. కనీసం గంట కూడా మాకు కనీసం 10 నిమిషాలు కూడా గడువు ఇవ్వలేదు. మా పరిస్థితి ఏంటి? మేము మా పిల్లల్ని ఎలా పోషించుకుంటాం? అలాగే ఇళ్ళద్దలు కట్టుకోవాలా, లోన్లు కట్టుకోవాలా, తెచ్చినటువంటి సరుకులకి రోజు ఫైనాన్స్ కట్టుకోవాలా. ఇది చాలా అన్యాయం. ఏదైతే మాకు నష్టపరిహారం, మా పాడైపోయినటువంటి సరుకుకి నష్టపరిహారం ఇవ్వాలి. ఎక్కడ వారిని అక్కడే మళ్ళీ యథావిధంగా షాపులు పెట్టుకొని ఇవ్వాలి. ఇది మేము ఒక హెచ్చరికగా మాట్లాడుతూ ఉన్నాం. ఎందుకంటే గతంలో హరినారాయణ గారు ఉండేటప్పుడు ఇలాగ షాపులు తీస్తే సుప్రీంకోర్టు తీర్పు కూడా ఇచ్చింది, ఎక్కడ వాళ్ళని అక్కడ పెట్టుకోవచ్చు. సుప్రీంకోర్టుకి తీర్పును కూడా విరుద్ధంగా ఈ రోజు మా బడ్డీని తీసేయడం జరిగింది. ఏదైనా మా పోరాటం ఎక్కడ వాళ్ళని అక్కడ షాపులు పెట్టుకున్నంత వరకు ఈ పోరాటం ఆగదని మేము హెచ్చరిస్తా ఉన్నాం.
గారికి, మోడీ గారికి మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు పెడుతున్నాం. మా బతికైతే చాలా దేని పరిస్థితుల్లో ఉన్నాం. మేము రోడ్డు మీద బతుకున్నాను. మా ఆయన అయితే తాగుబోతు, ఏదో నాకు 10 రూపాయలు ఆదాయం లేదు. మీరు దయచేసి ఉన్న బండి అంతా తిరిగేసి సార్, రోడ్డు మీద గందరగోళం చేశారు. నా సరిగా అంతా పోయింది సార్. మీరు దయచేసి మళ్ళీ నా బండి నేను పెట్టుకోవడానికి అవకాశం ఏంటి సార్? మిమ్మల్ని ఇదే వేడుకుంది, మేమేమి వేడుకోలేదు. రోడ్డు మీద మేము పేడ మీద బతుకున్నాం సార్. నేటికి 30 సంవత్సరాలు బట్టి మేము బతుకుతున్నాం సార్. దయచేసి మా బడ్డీలు మాకు పెట్టడానికి సహాయం చేయండి సీఎం గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, మా ఆడపిల్లలు పొట్ట మీద కొట్టద్దు అయ్య గారు.
మోడీ గారు మమ్మల్ని మా బతుకులు మా బతుకులు నిలబెట్టండి, మా చేతులు కొట్టద్దు, మాకు దారి చూపించండి.
మేము బోలు అప్పులు అయిపోయి ఉన్నాము, మా అప్పులు తీర్చండి.
ఏడు రోడ్డు ముందుకు రోడ్డు మీద అదే వ్యాపారం పట్టుకుని బతుకుతున్నాం.
మా మొగులు తాగుబోతాలు, భర్తలు స్థిరమైన లేరు.
మమ్మల్ని మా చేతులు కొట్టద్దు, మమ్మల్ని రక్షణ కల్పించండి, మా జీవనోపాధిని లోటు చేయకండి.
మీరు దయచేసి కనికరించి మా మొరాలకించి మా షాపులు మేము పెట్టడానికి మాకు చిన్న అవకాశం ఇప్పిస్తారండి. నాడ చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి దయచేసి నమస్కారం వేడుకుంటున్నాను.